పత్తి వి జీవితం ప్రజలకి అంకితం కమ్యూనిస్ట్ ఉద్యమంలో కామ్రేడ్ రవూఫ్ అగ్రగణ్యుడు భూస్వామి విధానంపై రాజీలేని పోరాటం సామాజిక రుగ్ముతలకు వ్యతిరేకంగా పోరాటం పేదల పక్షాన్ని నిలబడి నిరంతరం పోరుబాట నడిపిన పోరాట యోధుడు చివరి స్వాస్థ వరకు పేదల పక్షమేనేడు ఆయన పదకొండు వర్ధంతి వేడుకలు శ్రీ సత్య జిల్లా కదిరి ప్రఖ్యాత విప్లవకారుడు కామ్రేడ్ చారు మజుందార్ సమకాలికుడు ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకులు విప్లవ నేత ఎస్ ఏ యావత్ జీవితం ప్రజాసేవకి అంకితం చేశారు బాల్యం జాతీయ ఉద్యమం వైపు అడుగులు వేసి న్యాయశాస్త్రాన్ని అభ్యసించి సమాజ మార్పు కొరకు కమ్యూనిస్టుగా ఉంటూ తన యావత్ జీవితాన్ని ప్రజాసేవకి అంకితం చేసి ఉమ్మడి అనంతపురం జిల్లాకే కాకుండా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆదరాభిమానాలను పొందిన ప్రజానేత కామ్రేడ్ ఎస్ఏ రవూఫ్ ఎస్ఏ నైన్టీన్ ట్వంటీ ఫోర్ లో శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం కుటగుళ్లలో జన్మించారు సాయి బి మదర్ సంతానంలో రవూఫ్ మూడవారు ప్రాథమిక విద్య నుండి ఇంటర్ వరకు న్యాయస్థానాన్ని కర్ణాటకలోని బెల్గా అభ్యసించారు కదిరిలో న్యాయవాదిగా పనిచేశారు రావుఫ్ విద్యార్థి దశ నుండే కమ్యూనిస్టు భావాల వైపు ఆకర్షించబడ్డారు తెలంగాణ సాయుధ పోరాటమైన కమ్యూనిస్టు పార్టీ వైపు నిలిపింది ప్రముఖ కమ్యూనిస్ట్ నేతలు పుచ్చలపల్ల సుందరయ్య చంద్ర రాజేశ్వరరావు కొండపల్ల సీతారామయ్య గారుల పరిచయంతో మార్కిజాన్ విస్తృతంగా అధ్యయనం చేస్తారు కదిరి పంచాయతీ ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యారు ఆ రోజుల్లో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను పరిష్కరించారు ఆయన ఆ రోజు చేసిన మంచి పనులను కదిరి ప్రాంత వాసులు ఈనాటికి ప్రజలు గుర్తుంచుకున్నారు అంటే ఆయన కృషి ఎలాంటిదో మనం తెలుసుకోగలం కదిరి పంచాయతీలో పన్ను భారాన్ని రద్దు చేశారు తన జీవితాన్ని ప్రజాసేవకి అంకితం చేయడమే కాక వివాహం చేసుకోవకుండా విప్లవోద్యమంలో నియ్యారు ఆయనకు పెళ్లి చేయాలని కుటుంబ సభ్యులు ప్రయత్నించి ఒకరిని ఒప్పించారు ఆ విషయం తెలుసుకున్న రావు ఆ ఇంటికి వెళ్లి తనను పెళ్లి చేసుకుంటే ఇబ్బందులు పడతారని తన మార్గం చాలా కష్టమైందని అందువల్ల తనను పెళ్లి చేసుకోవద్దని వచ్చాడట కదిరి ప్రాంతంలో కమ్యూనిస్టు నాయకుడిగా గుర్తింపొందిన నిజాం వలీ తర్వాతి కాలంలో కాంగ్రెస్ నాయకుడిగా మారారుగా దీనికి నిరసనగా ఆయనపై ఎమ్మెల్యేగా పోటీ పన్నెండు వందల అనేక ఓడిపోయారు పోరాడారు ప్రధానంగా కదిరి ప్రాంతంలో వేరుశనగ తేడాలు చూపిస్తూ వచ్చారు అప్పట్లో వేరుశనగ పంట భారీగా పండేది వ్యాపారస్తులు ఏకమై రైతులను మోసం చేసి తప్పుడు తూకాలు వేసేవారు ఈ విషయంపై అప్పట్లో కరపత్రాలు ముద్రించి పోస్టర్లు వేసి విస్తృతంగా పర్యటించి గ్రామ గ్రామాన వాటిని తెలి అతికించి రైతులు మోసపోవద్దని చెప్పేవారు ప్రధానంగా కూటగుళ్ల గ్రామంలో రైతులను మోసగించిన ఓ రైస్ మిల్ ఓనర్ ను గుర్తించి అప్పట్లోనే ఆ పదివేల వరకు అపరాధ రుసుము వసూలు చేసి గ్రామంలో లైబ్రరీ నిర్మాణం చేసిన ఘనత కామ్రేడ్ రవూఫ్ కే దక్కుతుందన్నారు దాడి చేసి నగదును తీసుకొచ్చి పేద ప్రజలకు పంచారనే ప్రచారం కూడా అప్పట్లో సంచలనం కలిగించింది ముస్లింల ఇళ్లలో ఉన్న బురాక పద్ధతిని మార్చేందుకు యాభై దశాబ్దాల క్రితమే రవూఫ్ కృషి చేశారు కమ్యూనిస్టు ఉద్యమంలో చీలిక వచ్చిన సమయంలో మొదట సిపిఎం వైపు నిలిచారు ఆ తర్వాత మజుందార్ నాయకత్వంలో నక్సల్ వరి ఉద్యమంలో చేరారు ఇందులో భాగంగా పూర్తి స్థాయిలో విప్లవ ఉద్యమాన్ని నిర్మిస్తూ కలకత్తా నగరంలో అరెస్టు కావడం జరిగింది ఆయన అరెస్టుకు నిరసనగా అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరిగాయి తదనంతరం ఆయన ఆర్ఓసి రెడ్ ఫ్లాగ్ పార్టీలను ఏర్పాటు చేశారు రాహుల్ పదమూడు సంవత్సరాల పాటు జైల్లో గడిపారు విడుదలైన తర్వాత కూడా ప్రభుత్వం అనేక కుట్రా కేసులను బనాయించింది మిగిలిన రోజుల్లో ఎక్కువ భాగం అజ్ఞాతంలో ఉన్నారు ఆయన రచించిన రక్తగాయం కావ్యం నిషేధానికి గురైంది లండన్ నుండి వెలువడుతున్న ఓల్డ్ టు విన్ పత్రికను వ్యాసాలు పంపేవారు అదే విధంగా రెడ్ ఫ్లాగ్ వంటి మంత్లీ మ్యాగ్జైన్స్ ఘనత కూడా ఆయనకే దక్కి దక్కించుకున్నారు మంచి వక్తగా రచయితగా కమ్యూనిస్ట్ సేనానిగా రౌఫ్ ప్ర జిల్లా ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం పొందాడు ఆయన కేసును ఆయనే వాదించుకునేవారు ఆయన కోర్టుకు హాజరైతే కోర్టులో తాను చెప్పదలుచుకున్న అంశాన్ని గంటా గంటన్నర వరకు గంటా పదంగా అందులోనే ఆంగ్లంలో అనార్లంగా చెప్పి జడ్జి నిర్ణయాన్ని కూడా పట్టించుకోకుండా వచ్చేసేవారు స్థానిక జడ్జిలో ఆయన కేసు ఉందంటే సెలవుపై వెళ్లేవారని ప్రజలు పదే పదే చెప్పుకునేవారు చివరి రోజుల్లో తన శేష జీవితాన్ని తొమ్మిది సంవత్సరాలుగా పూరి గుడిసులో జీవనం గడిపాడు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి తొమ్మిది అనారోగ్యంతో మృతి చెందారు